జై శ్రీరామ్. మన కాకినాడలో దుమ్ములపేట అనే ఏరియాలో జరిగినటువంటి ఈ సంఘటన ఒక్కసారి ఈ వీడియో చూడండి.
మేము వింటట్లేదు, మేము వింటట్లేదు.
ఏం చేస్తావు చూడాలి. అదే
రేపు నుంచి ఆదివారం జరుగుతుంది ఇక్కడ.
అదే ఆధారం మా ఆదివారం కూడా మాది చూద్దాం.
ఆదివారం జరుగుతుంది, ఆదివారం జరుగుతుంది, రేపు నుంచి ఆదివారం జరుగుతుంది.
అది మాది చూస్తారు.
ఎవరు వస్తారండి? రేపు ఆదివారం జరుగుతుంది, ఆదివారం జరుగుతుంది.
ఆధారం మాది
రాత్రులు ఎందుకు వచ్చేస్తారు? మా ప్రాంతం మేము ఎందుకు వచ్చేస్తారు?
పెట్టు.
మారేనా?
మేము మేము అర్థాలు అనుకోని నువ్వు వచ్చి దౌర్జన్యం చేస్తున్నావు.
లేదా ఎవరు అర్థాలు ఎవరు అర్థాలు అర్థాలు అనుకుంటే నాకు తెలియదు నీకు నీకు తెలియదు
నేను అర్థం, నువ్వు అర్థం దౌర్జన్యం చేస్తున్నావు. నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు ఇంటికి వచ్చి.
ఇంటికి వచ్చేస్తున్నారు.
నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు.
సిగ్గులేదా మీకు?
సౌండ్ ఎందుకు కట్టావు? నువ్వు సౌండ్ ఎందుకు కడుతున్నావు?
ఇంట్లో
స్వామి గుడి పుల్లి లేదు, ఏ గుడి పుల్లి లేదు, పర్మిషన్ ఉంది, పర్మిషన్ గుడి.
ఈ చర్చ ఈ చర్చ అంటే చర్చ పొద్దున పెడతాడంటే ఆదివారం పెడతాడంటే ఎట్టు? ఆదివారం చర్చ అంటే ఆదివారం.
ఏంటికి మేము
పెద్ద మాట అవుతుంటే.
చూసారు కదా, ఇది మీరు చూసిన వీడియో రాత్రి పది నుంచి తెల్లవారుజాము ఐదు లోపు మధ్యలో జరిగినటువంటి వీడియో. ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదా, ఈ పెద్ద మనుషులు ఎవరు కూడా దుమ్ములపేట వాళ్ళు కాదు. ఎక్కడి నుంచో వచ్చి ఒక ఇంట్లో కూటమి పెట్టుకొని నైట్ పది నుంచి తెల్లవారుజాము ఐదు వరకు యవనస్తుల కూడిక, రాత్రి పది టు ఐదు ఎవరు ఇంట్లో తల్లిదండ్రులు పెళ్ళిళ్ళకి వచ్చినటువంటి పిల్లల్ని పంపిస్తే జరిగే కూడిక అన్నమాట. ఎక్కడ జరిగింది? రామాలయం పక్కన, రామాలయం కానుకున్నటువంటి ఒక ఇంట్లో. ఒకనాటి రామాలయంకి సంబంధించినటువంటి ఇల్లు ఇది. ఈ ఇంట్లో వీళ్ళు కూటమి పెట్టారు. అదే రామాలయంలో మన రాముల వారి దీక్ష మాల వేసినటువంటి స్వామీజీలు పడుకొని ఉన్నారు. ఇదేంటండి ఈ రాత్రి గట్ల ఏడుపులేంటి, సౌండ్లు ఏంటి అని చెప్పి అడిగినందుకు ఒకసారి చూడండి వీడియో ఎలా ఉందో.
మేము వింటట్లేదు, మేము వింటట్లేదు.
అదే
రేపు నుంచి ఆదివారం జరుగుతుంది ఇక్కడ.
అదే ఆధారం మా ఆదివారం కూడా మాది చూద్దాం.
ఆదివారం జరుగుతుంది, ఆదివారం జరుగుతుంది, రేపు నుంచి ఆదివారం జరుగుతుంది.
అది మాది చూస్తారు.
ఎవరు వస్తారండి? రేపు ఆదివారం జరుగుతుంది, ఆదివారం జరుగుతుంది.
ఆధారం మాది.
రాత్రులు ఎందుకు?
మీదడిపోయి నోటికి ఏదొస్తే అది వాగి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కనీసం పోలీసులకు వచ్చి చూసి వెళ్ళిపోయారు, కానీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టలా. ఎంత దౌర్భాగ్యమో హిందూ దేశంలో హిందువులకు జరుగుతున్నటువంటి అన్యాయం. ఒకసారి బాగా ఈ వీడియో చూడండి, ఎలా రెచ్చిపోతున్నారో. కనీసం సోమవారంలో ఉన్నారు, కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలనే కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదు వీళ్ళకి.
ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి ఈ వీడియోలో చూడొచ్చు, నా పక్కనే కూర్చొని ఉంటాడు. ఈయన చర్చ్ పాస్టర్ అంట. ఆ ఊర్లో అనేక చర్చిలకి ఈయన పెత్తనం ఎత్తాడంట ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి ఏమంటాడంటే, ఇక ముందే కూటములు పెట్టము, ఇక్కడ ఎటువంటి ఆ భజనలు చేయము, తీసేస్తాం, కేసులు పెట్టకండి, ఇక్కడ నుంచి రాజీ పడిపోదాం అని చెప్పి, అందరం ఒక తల్లి బిడ్డలమే అని చెప్పి అంటున్నాడు ఈయన. ఒక తల్లి బిడ్డలు అయితే మతం ఎలా మారారు? పోనీ మతం మారారు, పోనీ మతం మారి ఆ సర్టిఫికేట్ ఏదో మార్చుకున్నారా? హిందూ సర్టిఫికేట్నే వాడుకుంటున్నారు. ఈ పెద్ద మనిషి పేరు కూడా భలే చెప్పాడండి, ఏదో నూకరాజు ఏదో పేరు చెప్పాడు వీడు. మళ్ళీ చర్చి పాస్టర్ అంటే వీడు నిద్రమొఖం వేసి చూడండి, మొఖం వాడు ఎలా ఎడుతూ ఉన్నాడు, చర్చి పాస్టర్ అంట. ఎక్కువగా హిందువులు గమనించుకోవాల్సిన విషయం, దేవాలయాల చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని మతం మారుస్తారు. అలా బలైపోయిన కుటుంబమే ఇది. రామాలయంకి ఆనుకొని ఒకనాటి రామాలయంకి సంబంధించినటువంటి ఇల్లు ఇది. వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి వాటా ఇచ్చారనుకుంటా, వాళ్ళని గొర్రెలంతా మీద పడి మతం మార్చేశారు. మతం మార్చి ఆ రామాలయాన్నే నాశనం చేద్దామని కంకణం కట్టుకున్నారు. ఇంకా అంతకంటే గొప్ప విషయం ఏంటంటే, రామాలయం చాలా పాతది, వంద సంవత్సరాలు అవుతుంది రామాలయం కట్టి. ఈ రామాలయం తీసేసి కొత్త రామాలయం కడదామని మన వాళ్ళు నిర్ణయించుకున్నారు. గొర్రెలు ఎంతకు బలి తెగించేశారంటే, రామాలయం కొత్తగా కడితే మేము ఊరుకోము, ఇక్కడ రామాలయం కొత్తగా కట్టనకు లేదు, అలా ఉండండి లేకపోతే పొండి అని చెప్పి ఇంతవరకు వచ్చారంట మన గొర్రెలు. హిందువులు ఎంత ఎంత గొప్పలంటే ఈడు అంతవరకు వచ్చాడు చూడండి. రామాలయం కట్టుకున్నాడు అంటున్నాడు, ఏం మాట్లాడుతుండో. రామాలయం కొత్తగా నిర్మించడం జరుగుతుంది, త్వరలోనే రామాలయం కూడా కొత్తగా కడతాం. అలాగే ఈరోజు చట్టపరంగా వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టానికి మనం ఏ రోజు ఏ రోజు కూడా వ్యతిరేకం వెళ్ళలేదు. చట్టపరంగా వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూటములు కానీ చర్చి కానీ ఎటువంటివి పెట్టమని చెప్పి అదే మతం మారినటువంటి గొర్రె పాస్టర్లు ఒప్పుకోవడం జరిగింది. దయచేసి మీ మీ గ్రామాల్లో ఇలా ఎన్ని గ్రామాల్లో జరుగుతున్నాయో తెలియదు, బయటికి రండి, హిందువులంతా బయటకు వచ్చి గొర్రెలందరినీ కూడా బయటకు తీసుకురండి, ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి తెలియజేయండి, తిరగబడండి తిరగబడండి. మీరు అలా మౌనం వహించి కూర్చుంటే అనేక రామాలయాలు, అనేక హిందువులు అనగదొక్కబడుతున్నారు. హిందువుల మీద ఏదో ఒక చోట దాడి జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా హిందువుల మీద అనేక విధాలుగా రాత్రి గంటలు దాడి చేశారు, కానీ ఎవరేం చేసిందే లేదు. కనీసం పోలీసులు కూడా పట్టించుకుంటలేదు, వాళ్ళకు అనుకూలంగానే పోలీసులు కూడా మాట్లాడారు. దయచేసి హిందువులంతా మేలుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.